పూర్తి చేయాలి.
పూర్తి చేయాలి, పూర్తి చేయాలి.
రోడ్డు మరమ్మతు పనులు వెంటనే. రోడ్డు మరమ్మతు పనులు వెంటనే. రోడ్డు మరమ్మతు పనులు వెంటనే.
కట్ చేయి.
ఈ యొక్క బంగారు మైసమ్మ గుడి నుంచి చెంగిచెర్ల వెళ్ళే రోడ్డు యొక్క పనులు పరిశీలించడానికి భారతీయ జనతా పార్టీ బోడుప్పల్ మున్సిపల్ శాఖ నుంచి ఇద్దరు అధ్యక్షులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి గోనె శ్రీనివాసన్న గారు, పెద్దలు విజయ్ గారు, రాసల్ నరసింహరావు గారు మరియు పద్మక్క అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా ఇక్కడికి వచ్చి పరిశీలిస్తున్న సమయంలో ఇక్కడ జరిగినటువంటి కొన్ని అబ్జర్వేషన్స్ మేము పబ్లిక్కి తెలియదలుచుకున్నాము. అందరం కూడా ఆలోచన చేయాలి. ఫస్ట్ వాస్తవానికి ఇది మాస్టర్ ప్లాన్లో 200 ఫీట్లు రోడ్డు ఉండే, కానీ అది అవసరం లేదు బోడుప్పల్కి. ఇప్పుడున్నటువంటి ట్రాఫిక్ కంజెషన్కి అయితే 200 ఫీట్లు అవసరం లేదు. ఓకే, గవర్నమెంట్ దాన్ని ఉద్దేశించి దాన్ని 100 ఫీట్లకు కుదించింది, పర్వాలేదు. 100 ఫీట్ల రోడ్డు చేస్తున్నామని చెప్పి ఏదైతే అధికారులు కానీ ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు కానీ మేము 100 ఫీట్లు చేస్తున్నాం, 100 ఫీట్లు చేస్తున్నామని మొదట ప్రారంభించిండ్రు. చాలా సంతోషమైన విషయం. అభివృద్ధి చెందుతుందంటే ప్రతి ఒక్కరు కూడా దానికి సపోర్ట్ చేయవలసిందే. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ మళ్ళీ అది 100 ఫీట్ల నుంచి మళ్ళీ 60 ఫీట్లకు పట్టుకొచ్చారు ఒకటేసారి. మనం ఈ రోడ్ల వెళ్తూ చూస్తున్నట్టయితే ఒక దగ్గర 40 ఉంది, ఒక దగ్గర 50 ఉంది, ఒక దగ్గర 60 ఉంది. ఖాళీ జాగా ఉన్న దగ్గర వాళ్ళతో మాట్లాడుకొని జాగా ఎక్కువ తీసుకున్నారు. బిల్డింగ్స్ ఉన్న దగ్గర వాళ్ళు చేయలేకపోతున్నారు. ఈ విషయం మీకు ముందే తెలుసు కదా. ఇంత పెద్ద అధికారులు ఉన్నారు, హెచ్ఎండిఏ రోడ్ వేస్తుంది, అధికారులు ఉన్నాక కూడా మీరు ఇటువంటి ప్లానింగ్ లేకుండా పనులు ప్రారంభించడం, అది కూడా 6 కోట్ల విలువైనటువంటి ఈ యొక్క కాంట్రాక్ట్ని ఎంత వృధా చేస్తారు డబ్బు. మీరు చేసే పనిని ముందే ఈ యొక్క బిల్డింగ్ వాళ్ళతో మాట్లాడినరా, పోనీ వాళ్ళ యొక్క జాగాని తీసుకొని వాళ్ళ కంపెన్సేషన్ ప్రకటించి ల్యాండ్ అక్వైజేషన్ ప్లానింగ్ ఏమైనా చేసిండ్రా? ఇటువంటి ప్లానింగ్లు ఏమి చేయకుండా మేమేస్తున్నాం రోడ్డు, మేమేస్తున్నాం రోడ్డు అని మాజీ మేయర్ వస్తాడు, కాంగ్రెస్ అభ్యర్థి ఇంకో ఆయన వస్తాడు, వచ్చి మేమే చేస్తున్నాం ఇదని చెప్పి కొబ్బరికాయలు కొడతారు, అన్నీ కొడతారు. చేసుడు ముఖ్యం కాదు, చేసుడు ఎవడైనా చేస్తాడు. దీన్ని ఎంత పద్ధతిగా చేస్తున్నాము, ఈ పని చేస్తే మనకు 50 సంవత్సరాలు పనిచేస్తుందా, 20 సంవత్సరాలు పనిచేస్తుందా, దీని యొక్క లైఫ్ టైం ఏంది, దీన్ని ఎన్ని రోజులు మనము వాడుకోగలుగుతాం అనే యొక్క ఉద్దేశంలో ఎవరైనా ఆఫీసర్స్ ఆలోచించినరా? నేను ఏమంటున్నా అంటే వర్షాకాలం వచ్చిందంటే ఈ యొక్క బిఎల్ నగర్ కానీ ఆర్ఎన్ఎస్ కాలనీ నుంచి వచ్చే నీళ్ళు అన్నీ కూడా అక్కడ మన 63 సర్వే నెంబర్ నుంచి వచ్చే నీళ్ళు కానీ మల్లాపూర్ నుంచి వచ్చే నీళ్ళు కానీ అన్నీ వచ్చి కూడా ఇక్కడ బిఎల్ నగర్లో మొత్తం జమ అయిపోయి ఇళ్ళలకు పోయింది. మనం గత 5-6 సంవత్సరాలు చూస్తున్నాం. ఇళ్ళలో వాళ్ళు తిండి వంట చేసుకోకుండా కూడా 10-15 రోజులు వాళ్ళు నీళ్లు తీసుకోవడమే సరిపోయింది. ఇక్కడ బిఎల్ నగర్ వాళ్ళకి కానీ, పక్కన ఎస్బీఆర్ కాలనీకి కానీ, దాని తర్వాత ఇక్కడ వచ్చినటువంటి మనసాని కాలనీ కానీ, సాయి ఎన్క్లేవ్ కానీ ఎవరైనా కూడా మీరు వర్షాకాలం వస్తే చూడండి ఎన్ని ఇబ్బందులు వస్తాయి చూడండి. ఇప్పుడు మీరు వేసే రోడ్డు వల్ల కూడా మీరు సరి అయినటువంటి డ్రైనేజ్ వ్యవస్థని కనుక ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయకపోతే అశోక్ నగర్ వరకు కూడా నీళ్ళు నిండిపోయినాయి, మల్లికార్జున నగర్ డిపో దగ్గర కూడా నీళ్ళు నిండిపోయినాయి. మీరు ఇంత ఖర్చు పెట్టి రోడ్ వేస్తారు కదా, మరి ఒక డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఆలోచించి డ్రైనేజ్ సిస్టమ్ని పర్ఫెక్ట్గా వాటర్ ఫ్లో ఎట్లా పోతే బాగుంటుందో బాక్స్ డ్రైన్ వేసి పోనీ ఎవరి యొక్క జాగా ఇబ్బంది కాకుండా మనకి హై టెన్షన్ లైన్ ఉంది, 60 ఫీట్ల రోడ్ ఉంది, దాంట్లో దాని కింది నుంచి తీసుకొని పోయి కలపచ్చు కదా. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 110 కోట్లు అని చెప్పి వాళ్ళు డబ్బా కొట్టుకున్నారు. 110 కోట్ల బోడుప్పల్కి 63 కోట్ల ఇది ఇచ్చి మిగతాది పీర్జాదిగూడలో పెట్టుకుంటా అని చెప్పారు. పని ప్రారంభమైంది, కాంట్రాక్టర్ వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిండు, మళ్ళీ ఆ పైపులన్నీ మూతపడిపోయినాయి. ఓన్లీ ప్రభుత్వ ధనాన్ని వృధా చేసుకుంటూ ఆ పార్టీ చేయలే, మేము చేసినాం, మేము చేయలే, వాన్ చేసినాం, ఇదే ఈ రెండే నడుస్తున్నాయి టీఆర్ఎస్కి కాంగ్రెస్కి తప్ప ప్రజల డబ్బుని మొత్తం దుర్వినియోగం చేసి ఎక్కువ అభివృద్ధి పని కూడా సరిగా చేయట్లేదు. మా డిమాండ్ ఏంటంటే ఇప్పటికైనా ఈ వేసే రోడ్డు క్వాలిటీగా వేయరి, వేసేటువంటి అలైన్మెంట్ కరెక్ట్ అయ్యింది. ఒకతన 40 ఒకతన 50 వేస్తే యాక్సిడెంట్లు కూడా అయితే ఈ అందరికి ఉపయోగపడేటట్టు వేయండి, డ్రైన్ సిస్టమ్ సరిగ్గా చేయండి, ఈ యొక్క ధనాన్ని ప్రభుత్వ ధనాన్ని మంచిగా ఉపయోగించడం తెలియజేస్తూ ఈ విషయమై హెచ్ఎండిఏ యొక్క ఏఈతో మాట్లాడినాం. ఇప్పుడు బోడుప్పల్ కమిషనర్ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాం. ఈ పనులను తొందరగా ముగిసేటట్టు ప్లాన్ చేసి ఎక్కడ కూడా డిలే కాకుండా ప్రభుత్వ ఇప్పుడు ప్రజలకు కూడా మీరు ఆలోచించండి, ఇంకో వే లేదు, ఇంకో రూట్ లేదు, ఇటు వెళ్ళాలనుకుంటే వాళ్ళు మొత్తం చెంగిచెర్ల నుంచి తిరిగిపోవాలి. ఇటువంటి సరియైన ప్లానింగ్ లేకుండా చేయకండి, ఆల్టర్నేట్ వే చూపించి పనులు ప్రారంభించడం తెలియజేస్తూ మీడియా మిత్రులకు మా యొక్క బీజేపీ నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు.